అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇదిగోండి బీన్స్ ఈ రకంగా సన్నగా తరిగి పెట్టారు మన శారదమ్మ గారు. శారదమ్మేనమ్మా? శారదమ్మ గారు. ఇదైతే మాత్రం ఇప్పుడు తాలింపు నేను చేస్తాను. ఈరోజు ఆయిల్ తక్కువతో తాలింపు ఏ విధంగా చేయాలా పని నేను చేస్తాను అన్నట్లుగా అదే అంటున్నాను. అమ్మ మీరు అనుకుంటారేమో గుడ్డు వచ్చి ఏమి కోడిని ఎక్కిరిచ్చింది అనుకుంటున్నారేమో, అట్లంటే లేదమ్మా అట్లేం లేదు అంటున్నారు వాళ్ళు. ఇంకా మన సరస్వతి అమ్మ ఈడ కూర్చోన్నారు. సరస్వతి అమ్మ కూర్చోండి ఎట్లుందంటే వెంటనే కాశీకి పోయాము రామ హరి, గంగ తీర్థంబు తెచ్చాము రామ హరి, అట్లుంది కూర్చోండేది. మామూలుగా ఆమె వంటింట్లో హెల్ప్ చేస్తాను. ఇంకా భాగ్యం వస్తారు, భాగ్యం కూడా హెల్ప్ చేస్తారు. ఈ రోజు వంట ఆమె రాలేదు, అంటే సునీత రాలేదనమాట, సునీత రాలేదు. ఇప్పుడైతే మాత్రం తాలింపు ఏ విధంగా చేస్తాను అనేది చూద్దాం. ఆయిల్ తక్కువతో, అంటే ఆయిల్ తక్కువ వేసి, కుక్కర్ చూసి ఎవరు తిట్టుకోవద్దండి, కామెంట్లు ఏమి పెట్టద్దండి. ఇది శుభ్రంగా కడిగి పెట్టేసినాము. ఎవరు మాకు కడిగిందే? పద్మ, మన పద్మ. పద్మ శుభ్రంగా కడిగి పెట్టింది. సన్నగా తరిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న బీన్స్ ఇందులోకి వేసి తగినంత ఉప్పు వేసి దాంతోపాటు కొద్దిగా నీళ్లు, మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా నీళ్లు. చూశారు కదా, కొద్దిగా నీళ్లు వేశాను. కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. మంట అయితే సన్నగా పెట్టానండి, మరీ ఎక్కువ కాదు. ఒక విజిల్కి అయితే పెట్టానమాట. ఒక విజిల్ వచ్చి చల్లారిన తర్వాత ఈ రకంగా ఓపెన్ చేసి మొత్తం కలిపేసి ఒకసారి దానికి ఇప్పుడు మనం పోపు పెట్టేయాల్సిందే. స్టవ్ మీద బాండ్లి పెట్టుకొని తగినంత ఆయిల్ అండి, మనం బీన్స్ ఎంత తీసుకున్నామో దాన్ని చూసుకొని దానికి తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసి అవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకొని ఎర్రగడ్డ ముక్కలు అందులోకి వేశాను. అది కొంచెం వాడిన తర్వాత, అంటే మరీ ఎక్కువ వాడ్చాల్సిన అవసరం లేదండి, బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఈ విధంగా వాడిచిన తర్వాత అందులోకి కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అందులోకి వేశాను. అది కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అందులోకి వేసేసాను అనమాట. ఇవన్నీ కూడా ఆ టమాటా ముక్క మెయిన్ మెత్తబడే వరకు వేయించుకొని తగినంత కారం, కారం ప్లేస్లో మనం కావాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. తగినంత పసుపు వేశాను కొద్దిగా. ఇవన్నీ వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకొని దాని తర్వాత మనం ఏదైతే ఉడికిపెట్టి పెట్టుకున్నాం కదండి బీన్స్, ఆ మొత్తం ఇందులోకి పోసేయాలి. అందులో కొద్దిగా నీళ్ళు ఉంది కదా, ఆ నీళ్ళతో కలిపి ఇందులోకి పోసేయాలండి. ఇప్పుడు ఆ నీళ్ళు ఇంకే వరకు మనం ఉడకపెడితే ఆ బీన్స్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట, చాలా టేస్ట్ వస్తుంది. అన్నంతో పాటు కలుపుకొని తిన్నా లేదా ఉత్తిగా నంజుకొని తిన్నా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనము ఇదిగోండి పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకున్న తురుము అందులోకి వేసేసాను. ఇదంతా పైన ఇట్లా కలుపుకొనేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకునేస్తే ఇప్పుడు చూడండి నీళ్ళంతా ఇంకిపోయింది కదా. ఆ నీళ్లు మొత్తం, అంటే వెజిటేబుల్స్ ఉడికిపెట్టిన నీళ్లు కూడా మనకి వేస్ట్ కాకుండా, వేస్ట్గా పడేయకుండా అందులోనే ఇంకిపోతుంది కాబట్టి హెల్త్ కూడా మంచిది. ఫైనల్గా మనకి బీన్స్ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా సూపర్ టేస్ట్గా చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకోవచ్చు, నంజుకొని కూడా తినచ్చు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.